Namaskar position, chant prayer. Yoga Sutras. Yoga Yoga Chitta Vritti Nirodha. Yoga Karmasu Kausalam. Yogagnidagdha Karmani. Samatvam Yogamuchyate. Vidya Dadhati Vinayam. Sadhanat Sadhyate Sarvam. Now slowly open your eyes. Raise your both hands shoulder level. Stretch your fingers continuously. Sukshma Vyayam. Inhale, stretch your fingers. Exhale, fold. Two, three.
ప్రాచీన కాలం నుంచి నేటి వరకు ప్రపంచానికి జ్ఞాన జ్యోతులు అందిస్తున్నటువంటి మన ఈ భారతదేశం అనేకమైనటువంటి సనాతన విద్యలకు పుట్టినిల్లుగా చెప్పవచ్చు. అటువంటి సనాతన విద్యలలో ముఖ్యమైనటువంటిది, నేటికి అందరికీ అవసరమైనటువంటిది యోగ విద్య.
అటువంటి ఈ మహత్తరమైనటువంటి యోగ విద్యని విద్యార్థి దశ నుంచే నేర్పించి వారి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకి మార్గనిర్దేశాన్ని చేయటమే మా Andhra University పాఠశాల యొక్క ముఖ్య ఉద్దేశ్యము. ఈ యోగ విద్యలో విద్యార్థులకు ముఖ్యంగా అవసరమయ్యే క్రమశిక్షణ, నైతిక విలువలను నేర్పించటంతో పాటు వారి యొక్క శారీరక మానసిక సామర్థ్యాన్ని పెంపొందించే విధంగా శిక్షణ ఇవ్వటం జరుగుతున్నది. కుల మత భేదాలకు అతీతంగా ప్రత్యక్ష దైవాలైనటువంటి అమ్మ, నాన్న మరియు ఉపాధ్యాయులను మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ ఈ యోగ అభ్యాసాన్ని ప్రారంభిస్తాము. సూక్ష్మ వ్యాయామాలు, ఆసన అభ్యాసాలు అనేవి విద్యార్థులు మానసికంగా అర్థం చేసుకునే విధంగా తగు ఉదాహరణలతో, తగు జాగ్రత్తలతో శ్రద్ధగా వివరించుట మరియు బోధించుట జరుగుతున్నది. ముఖ్యంగా విద్యార్థులకి అవసరమయ్యేటటువంటి ఏకాగ్రత, కాన్సంట్రేషన్ లెవెల్స్ని పెంపొందించటం, జ్ఞాపక శక్తిని అభివృద్ధి చెందించటం, తద్వారా వారు చదివేటటువంటి విద్యలో ఉత్తమ ఫలితాలని సాధించటం మా యొక్క ముఖ్యమైనటువంటి లక్ష్యంగా మేము ఈ యోగ సాధనని ప్రత్యేకించి నేర్పించుట జరుగుతున్నది. ఆసనములు చేసేటటువంటి విధానము, ఆసనముతో పాటు శ్వాసను పాటించేటటువంటి విధానములపై ముఖ్య సూచనలను ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా యోగాలో నేర్చుకున్నటువంటి క్రమశిక్షణని తరగతి గదిలో ఆచరించటంపై ప్రత్యేకమైనటువంటి దృష్టిని కూడా పెడుతున్నాము.
ఈ విధంగా పేద విద్యార్థులని దృష్టిలో ఉంచుకొని వారికి ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన విద్యని అందించాలనే ధ్యేయాన్ని బీజంగా వేసినటువంటి మా పెద్ద మాస్టారు గారు శ్రీ బోడేపూడి ప్రసాదరావు గారు మా హృదయ మందిరంలో ఎప్పటికీ చిరస్మరణీయులు. నమస్తే.